హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చిన్నదైనా కూడాను మన మనసుకు నచ్చిన పని అనుకోండి, అది చాలా తృప్తిగా సంతోషంగా ఉంటుంది కదా. నేను కూడా అందుకే సంతోషంగా ఉన్నానండి. మొన్న మార్చి 2వ తారీఖు నా పుట్టినరోజు నాడు మీ అందరికీ ఒక వీడియో షేర్ చేశాను కదండి. యాక్చువల్గా ఆ రోజు మొత్తం డీటెయిల్డ్గా వీడియో పెడదామని అనుకున్నాను. కాకపోతే ఆ రోజు సాయంత్రమే నేను మహాశివరాత్రి శ్రీశైలంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా సంపత్కి పాడే అవకాశం రావడం వల్ల వారం రోజుల క్యాంప్ నేను వాడు బయలుదేరామన్నమాట. పుట్టినరోజు నాడు సాయంత్రమే బయలుదేరాం. అందుకని ఆ రోజు వాయిస్ చెప్పడానికి టైం లేకపోవడం వల్ల బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టి కొంచెం టైప్ చేసి పెట్టేశాను అనమాట. క్యాంప్ నుంచి వచ్చి పెడదామని. క్యాంప్ నుంచి వచ్చాక కూడా చాలా పనులు ఉండటం వల్ల ఇప్పుడు పెడుతున్నాను. మన ఛానల్ని కానీ నన్ను కానీ మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరికైనా కూడాను నాకు పాటలన్నా పచ్చదనం అన్నా చాలా ఇష్టం అనే విషయం చాలామందికి తెలిసే ఉండుంటుంది. నాది ఇండివిజువల్ హౌస్ కాదు కనుక టెర్రస్ గార్డెన్లో పెంచుకునే అవకాశం లేదు, అలాగే పెరటి తోట కూడా లేదు. కానీ ఇప్పుడు మేము ఉంటున్న ఫ్లాట్లో చాలా చిన్న బాల్కనీ, అక్కడే బట్టలు ఆరబెట్టుకోవడం, అక్కడే పచ్చళ్ళు వడియాలు ఎండబెట్టుకోవడం, పప్పులు ఎండబెట్టుకోవడం, ఇక మొక్కలు పెంచుకోవడం లాంటివన్నీ చేస్తూ ఉండేదాన్ని. నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు షేర్ చేశానండి. మొదటి నుంచి మన ఛానల్ని నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి ఆ విషయం తెలుసు. కానీ కొత్త వాళ్ళ కోసమని ఆ వీడియో క్లిప్పింగ్స్ కొన్ని ఇక్కడ పెడుతున్నాను. చక్కగా ఆ చిన్న బాల్కనీలోనే వంకాయలు టమాటాలు లాంటివి పెంచుకునేదాన్ని అనమాట. అయితే ఎల్లకాలం అది నేను చేయలేకపోయానండి. దానికి కారణం ఏంటంటే మొక్కలకి బాగా ఎండ తగలాలి, గాలి తగలాలి, దానివల్ల బట్టలు ఆరేయడానికి ఇబ్బంది అయ్యేది. అలాగే మొక్కలకి వాటరింగ్ విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు ఎదురయ్యాయి అనమాట. ఎందుకంటే నీళ్లు కొంచెం ఎక్కువైనా కూడాను నడిచే తోవలోకి వచ్చేయడం, మన ఒక్క ఇల్లే కాదు కదా, మన సరదా అనేది మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు కదా. అందుకని కొద్ది కొద్దిగా ఆకుకూర మొక్కలు లాంటివి తప్ప నేను పెద్దగా ఏమీ పెంచడానికి అవకాశం లేక ఆగిపోయింది. అవకాశం అయితే లేదు, కానీ మనసులో ఉన్న కోరిక ఎక్కడికి పోతుంది చెప్పండి. రోజు రోజుకి రోజు రోజుకి అది పెరుగుతూ వచ్చిందనమాట. నా ఉద్దేశం ఏంటంటే ఎక్కువగా పూల మొక్కలు అక్కర్లేదు, దేవుడు పూజకు తగ్గట్టుగా కొద్దిగా పువ్వులుంటే చాలు. కానీ మన ఇంటికి సరిపడంత కూరగాయలు, ఆకుకూరలు ఏ మందు వేయకుండా మన చేత్తో మనం పండించుకొని మన ఇంటికి మనం పెట్టుకుంటే చాలు. అలాగే కొద్దిగా ఒకటో రెండో పళ్ళ చెట్లు. మొత్తానికి సంకల్ప బలం వల్ల మనసులోని కోరిక చాలా మంచి కోరిక కనుక మరి ఆ ప్రకృతి తల్లి మనకి ఆశీర్వదించిందేమో తెలియదు, కానీ అనుకున్న ప్రకారం ఒక శుభముహూర్తాన నేను అనుకున్న పని మొదలు పెట్టేశానండి. చిన్నగానే మొదలు పెట్టానండి, కానీ ఎన్నో ఏళ్ళగా అనుకున్న పని ఇన్నాళ్ళకు మొదలు పెట్టాం కదండి. ఆ సంతోషాన్ని మీతో షేర్ చేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. నెక్స్ట్ ఇక వీడియో చూసేయండి. ఉంటానండి. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
అంటే మేము ఒక అడుగు.